Hi friends, welcome to my channel. నా పేరు వచ్చేసి పావని. sankranti special కజ్జికాయలు అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఓకేనా? మనము ఎప్పుడు చేసినా కజ్జికాయలు కరకరలాడుతూ మంచి స్టఫింగ్తో చాలా రుచిగా ఉంటాయి. నేను ఈ కజ్జికాయలలో చక్కెర వాడట్లేదు ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యంగా ఉండే బెల్లంతో అయితే చూపించబోతున్నాను. ఇలా హెల్తీగా చేసుకోవచ్చు కజ్జికాయలను. కజ్జికాయల పీట లేకపోయినా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉండే కజ్జికాయలను ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఓకేనా? ఫస్ట్ అయితే పిండిని కలిపి పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ ఒక బౌల్ మెజర్మెంట్ తోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా మైదా పిండిని టూ కప్స్ అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ కప్ వచ్చేసి బొంబాయి రవ్వనైతే తీసుకోవాలి, సూజీ రవ్వ అని కూడా అంటారు. ఒక చిటికెడంతా ఉప్పును తీసుకోవాలి. టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే వేయాలి. ఓకేనా? బౌల్ మెజర్మెంట్ తోటి చేయడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయి అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి ఇలా ఇవన్నీ వేసి చేయడం వల్ల. ఓకేనా? వీటన్నిటిని ఇలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా మీరు మిక్స్ చేస్తున్నప్పుడు ఇలా గట్టిగా వచ్చింది అని అంటే పిండి లూజ్ లూజ్గా లేకుండా మనకు కజ్జికాయల పైన ఒక లేయర్ అనేది వస్తుందన్నమాట. గుల్ల గుల్లగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఓకేనా? మీకు అలా వచ్చింది పిండి అని అంటే చాలా ఈజీగా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్ ఇక్కడ కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా అయితే మిక్స్ చేయాలి. చూడండి, మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు లైట్గా అయితే లోపలికి వెళ్ళాలి. ఎక్కువ గట్టిగా కాకుండా అయితే ఎక్కువ లూజ్గా లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనము స్టఫింగ్ అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ముప్పావు కప్పు సూజీ రవ్వనైతే తీసుకున్నాను. ఓకేనా? సూజీ రవ్వను చాలా సిమ్లో పెట్టి అయితే మీరు ఈ ప్రాసెస్ అంతా చేయాలి ఫ్రెండ్స్. సిమ్లో నుంచి కాకుండా హై పెట్టారు అని అంటే చాలా ఫాస్ట్గా మాడిపోతుంది. గ్యాస్ దగ్గరే ఉండి చేసుకోండి. సిమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఇక్కడ రోస్ట్ చేశాక నెక్స్ట్ జీడిపప్పు బాదం పప్పునైతే వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు, అది మీ ఇష్టం అన్నమాట. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ ఆఫ్ నెయ్యిని అయితే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేశాక ఫోర్ are five minutes సిమ్లోనే పెట్టి ఇలా రోస్ట్ చేయండి. ఓకేనా? ప్లీజ్ మీరు మీడియంలో కానీ హైలో కానీ పెట్టారు అని అంటే చాలా తొందరగా అడుగంటేస్తుంది. సిమ్లో పెట్టేసి అప్పుడప్పుడు మీడియంలో అయినా పెట్టొచ్చు. ఓకేనా? ఇలా మంచిగా అయితే రోస్ట్ చేయాలి. రోస్ట్ అయిపోయాక ఒక కప్ అయితే ఎండు కొబ్బరిని ఇలా తురిమి అయితే తీసుకోవాలి. ఒక కప్పు, నేను చెప్పాను కదా కప్పు మెజర్మెంట్ తోటి చేశారు అని అంటే మనం తీసుకున్న పిండి ముద్దకి మనం చేసే స్టఫింగ్కి చాలా కరెక్ట్గా సరిపోతుంది.
అండ్ ఇక్కడ ఎండు కొబ్బరి వేశాక ఎక్కువసేపు మనము రోస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఒక two minutes or three minutes roast చేసామంటే సరిపోతుంది. ఇలా వేసాక ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ ఇలాచీని అయితే యాడ్ చేయాలి ఫ్లేవర్ కోసం. ఇలా మంచిగా అయితే రోస్ట్ చేయాలి. ఎక్కువ టైం టేకింగ్ అసలు ఉండదు ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ అనొచ్చు ఈ ఫెస్టివల్ సీజన్లో. మంచిగా హస్బెండ్ అండ్ వైఫ్ కూర్చొని ఇలా చేస్తున్నారు అంటే చాలా బాగుంటుంది. మేమైతే అలానే చేసాము. ఇలా అయితే మొత్తం రోస్ట్ చేసేసుకున్నాను. మనము దీంట్లోనే ఉంచాము అని అంటే గ్యాస్ ఆఫ్ చేసేసాక లాస్ట్లో అడుగు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకు మనము ఇంకొక బౌల్లోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేయాలి ఈ స్టఫింగ్ అంతా, ఓకేనా? ఇది చల్లారే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. చల్లారాక బెల్లాన్ని అయితే యాడ్ చేయాలి, ఓకేనా? ఇప్పుడైతే చల్లారిపోయింది. బెల్లంని నేను వన్ బౌల్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నేనైతే బెల్లంని లైట్గా దంచానన్నమాట, మిక్సీలో కూడా వేయలేదు. చపాతీ కర్ర ఉంటుంది కదా, అది తీసుకొని దంచాను. లేదు అంటే మీరు గ్రైండ్ అయినా చేయొచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఇలా వేసాక మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసాము అని అంటే ఇంకా స్టఫింగ్ మనకు ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారా ఎంత ఈజీగా స్టఫింగ్ కూడా వచ్చిందో. మీరు ఈ టైంలోనే సరిపోయాయా లేదా అన్నీ అనేసి చెక్ చేసుకోవచ్చు స్వీట్కి తగ్గట్టు. నెక్స్ట్ మనము పిండిని అయితే తీసుకోవాలి. పిండిని ఇంకొకసారి నీట్గా ఒకసారి మిక్స్ చేయాలి, ఓకేనా? నాకు ఇక్కడ పిండి లావుగా ఉంది కాబట్టి టూ పార్ట్స్గా అయితే డివైడ్ చేశాను. ఇది ఒక పార్ట్ డివైడ్ చేసేసి మంచిగా మిక్స్ చేశాను. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రస్ట్ చేయండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా బాగుంటాయి. కంపల్సరీ మీ ఫ్యామిలీలో అందరూ అయితే మిమ్మల్ని మెచ్చుకుంటారు, ఓకేనా? ఒక్కసారి పావని మీద మీరు హోప్ పెట్టి ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ లేకపోయినా తక్కువ క్వాంటిటీలో అయినా తయారు చేయండి, ఓకేనా? చాలా బాగుంటాయి ఈ ఫెస్టివల్లో. అండ్ అలానే ఇలా ఈ పిండి ముద్దని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ చుడుతూ దాన్ని అయితే రౌండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నేను తీసుకున్న బౌల్ మెజర్మెంట్కి నాకు ఫార్టీ సెవెన్ కజ్జికాయలు అయితే వచ్చాయి. అది మీ ఇష్టం, ఇంకా పెద్ద బౌల్ అయినా తీసుకోవచ్చు, ఇంకా చిన్న బౌల్ అయినా తీసుకోవచ్చు, ఓకేనా? ఇలా అన్నిటినీ అయితే మొత్తంగా రౌండ్స్ చేసి తీసుకున్నాను. ఇలా అన్నీ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనము పూరికి ఎలా ఒత్తుకుంటామో అలా అయితే రౌండ్స్ చేయాలి. ఒకటి తీసుకున్నాక మిగతా వాటిని ఆరిపోకుండా ఇలా ప్లేట్ వేసి పక్కన పెట్టాలి, ఓకేనా?
మనము ఒకటి తీసుకున్నాం కదా ఆల్రెడీ చేయడానికి, మిగిలిన మిగిలిన.
ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ చేయాలి. వీటిని పొడిపిండిలో డిప్ చేయాలి. నేను ఇక్కడ మైదా పిండినే తీసుకున్నాను.
డిప్ చేసేసి సేమ్ మనం పూరి లాగా ఎలా చేస్తామో అలా అయితే చేయాలి. ఓకేనా? ఎక్కువగా పలచగా చేయకుండా, ఎక్కువగా మందంగా చేయకుండా మీడియంగా అయితే చేయాలి. నేను ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, ఇక్కడ మనం తినడానికే కదా, అందుకు నేను ఒకే రౌండ్లో రావాలి అనేసి మళ్ళీ చుట్టూ అంతా కట్ చేసి అంత హడావిడి అయితే ఏమీ చేయలేదు. ఎలా ఉన్నా కూడా మనకి ఇంట్లోకే కదా, అంత పర్ఫెక్ట్గా రావడానికి మనం ఏం షాప్లో చేయట్లేదు కదా, అందుకే నేను రౌండ్స్ చుట్టూ రావాలి అనేసి ఏమీ చేయలేదు. ఇలా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ అయితే ఫస్ట్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలా మీడియంగా అయితే చేసుకోవాలి. ఇలా ఇన్నిటినైతే చేసుకున్నాను, ఒక ట్వెల్వ్ అయితే చేసుకున్నాను ఫస్ట్. వీటిలోకి స్టఫింగ్ ఎలా పెట్టాలి అనేది అయితే చెప్తాను, ఇక్కడ క్లియర్గా వినండి. ఇక్కడ మనము దీన్ని తీసుకున్నాం కదా, దీని చుట్టూ అయితే వాటర్ తోటి ఇలా కోటింగ్ ఇవ్వాలన్నమాట. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వాటర్ తోటి అయితే కోటింగ్ ఇవ్వాలి. ఒక టూ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను స్టఫింగ్ దీని లోపల పెట్టాను. స్టఫింగ్ కూడా చుట్టూ అంతా వేసేసుకోకుండా ఇలా మిడిల్లో అయితే వేయండి. ఓకేనా? స్టఫింగ్ సైడ్స్ మొత్తం వచ్చేసింది అంటే మళ్ళీ దీన్ని మనం కజ్జికాయలాగా రౌండ్గా చుట్టలేం. ఓకేనా? ఇది ఒక టిప్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ చెప్తున్నాను చూడండి, సైడ్స్ టూ సైడ్స్ ఉంటాయి కదా, వాటిని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకోండి. ఓకేనా? ఈజీ ప్రాసెస్లో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కజ్జికాయ పీట కూడా అవసరం లేదు. టూ సైడ్స్ పట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మిడిల్లో అయితే ఇక్కడ యాడ్ చేసేసేయండి. నెక్స్ట్ ఇలా వన్ సైడ్ చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, వన్ సైడ్ అంతా క్లోజ్ చేసేయండి. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా క్లోజ్ చేసేయండి. ఇప్పుడే ఉంది మన అసలైన మ్యాజిక్ అన్నమాట. ఇక్కడ మనం డిజైన్ ఇవ్వాలి కదా, డిజైన్ కోసం నేను ఫోర్కును అయితే యూస్ చేస్తున్నాను. ఫోర్కుని ఇలా తీసుకొని చుట్టూ అంతా కూడా ఇలా ఫోర్కుతోటి ఒక మంచి డిజైన్ అయితే ఇస్తున్నాను. ఈ ఐడియా ఎలా ఉంది? చాలా బాగుంది కదా. అండ్ అసలు రాదు అని అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా మనము అప్పటి పూర్వకాలంలో లాగా వీటిని చుట్టకపోయినా ఇంతకు ముందు రోజులలో అయితే చుట్టేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు చుట్టాల్సిన అవసరం ఏమీ లేదు. మన దగ్గర ఒక ఫోర్క్ ఉంది అంటే చాలు, లేదు అంటే కజ్జికాయ పీట ఉన్నా కూడా ఈజీగా చేసేయచ్చు. ఓకేనా? సేమ్ ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఇది ఇంకొక ప్రాసెస్లో అయితే మీకు ఎలా రౌండ్ చేయాలి, క్లోజ్ చేయాలి అనేది అయితే చూపిస్తా. ఓకేనా? చుట్టూ అంతా వాటర్ తోటి కోటింగ్ ఇచ్చేసాను. అండ్ మిడిల్లో స్టఫింగ్ అయితే పెడుతున్నాను. స్టఫింగ్ పెట్టేప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే పెట్టండి. ఓకేనా? చుట్టూ అంతా రాకుండా ఇలా స్టఫింగ్ మొత్తం పెట్టేశాక టూ సైడ్స్ పట్టుకొని చేతిలో పెట్టుకొని అయితే మనం మొత్తంగా క్లోజ్ చేసేయచ్చు. ఓకేనా? ఇలా టూ సైడ్స్ పట్టుకోండి. మీకు ఎలా ఈజీగా అనిపించినా ఈ టూ మెథడ్స్లో అలా అయితే చేసేసుకోండి. ఓకేనా? ట్రస్ట్ చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సైడ్ ఉండేదాన్ని అంతా క్లోజ్ చేసి నెక్స్ట్ ఇంకొక సైడ్ ఉండేదాన్ని అంతా క్లో క్లోజ్ చేసేసాను. అండ్ డిజైన్ కూడా ఇచ్చేసాను ఫోర్క్ తోటి. డిజైన్ ఇచ్చేసాక ఇప్పుడు మనం ఇంకా డీప్ ఫ్రై చేయాలి. ఇక్కడే ఉంది అసలైన మ్యాజిక్. మీరు ఇప్పటి వరకు చేసింది ఒక లెక్క అయితే డీప్ ఫ్రై ఎలా చేయాలి అనేది చాలా మందికి తెలియదు. ఈజీగా అయితే చెప్తాను. ఈ డీప్ ఫ్రై తోటి అంతా ఉంటుంది. ఇవి మనకు రోజులు గడిచాక కూడా మెత్తబడకుండా క్రిస్పీగా ఉండాలి అని అంటే డీప్ ఫ్రై అన్నమాట. ఓకేనా? ఇలా మొత్తంగా అయితే చేసినవన్నీ ప్లేట్లో ఇలా అరేంజ్ చేసేసాను. చూడండి ఎంత బాగున్నాయో లుకింగ్ వైజ్. ఆయిల్ని అయితే హీట్ చేయాలి, ఓవర్ హీట్ చేయకూడదు. ఓకేనా? మీడియంగా అయితే హీట్ చేసుకోండి. నెక్స్ట్ మనకు ఫ్లేమ్ కూడా మీడియంలో ఉండాలి మంట అన్నమాట. ఓకేనా? ఇక్కడైతే ఒక త్రీ వేస్తున్నాను నేను కజ్జికాయని ఆయిల్లో. మీరు మంట మాత్రం హై పెట్టకూడదు. హై పెట్టారు అని అంటే ఫాస్ట్గా మనకు రోస్ట్ అయిపోతాయి. అంటే తక్కువ పెట్టారు అంటే ఎక్కువ ఆయిల్ని అయితే పీల్చేస్తాయి. ఓకేనా? అందుకే ఓపికగా మీడియంలో పెట్టుకొని మంటని ఇలా నెమ్మదిగా అయితే అటు ఇటు తిప్పుతూ మీరు మంచిగా అయితే వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఓకేనా? ఇక్కడే ఉంది, చెప్పాను కదా టిప్ ఏంటి అనేది, మీడియంలో పెట్టి చేయడమే టిప్ అన్నమాట. ఓకేనా? ఇలా అంటే ఇవి మనకు ఎక్కువ టైం కూడా పట్టదు ఫ్రెండ్స్, చాలా ఈజీగానే అయిపోతుంది డీప్ ఫ్రై కూడా. చూడటానికి అంత టైం అని అనిపించవచ్చు మీకు అంతే వీడియోలో. చూడండి ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాక ఇంకా మనం తీసి సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగున్నాయో లుకింగ్ వైజ్ కదా. మాకైతే ఇంట్లో మా పిల్లలకి ఎంత బాగా నచ్చాయి అంటే, అంటే మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి ఇక్కడైతే నేను ప్లేటింగ్ చేసుకుంటున్నాను. అండ్ అలానే ఇంకొకసారి కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మంటనైతే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. హై ఫ్లేమ్లో పెట్టి చేశారు అని అంటే ఇంకా మొత్తానికే పాడైపోతాయన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే మీడియం ఫ్లేమ్ అని, హై ఫ్లేమ్ పెట్టారనుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన ఉన్న లేయర్ అంతా కూడా ఫాస్ట్గా డీప్ ఫ్రై అయిపోతుంది. లోపల ఉన్న స్టఫింగ్ మనకు ఇక్కడ డీప్ ఫ్రై కాదు, అందువల్ల అది మెత్తబడిపోతుంది కజ్జికాయ అనేది. మీరు వన్ సైడ్ కాలే వరకు, మొత్తం కాలే వరకు కూడా ఉండకూడదు. అటు ఇటు తిప్పుతా అయితే వీటిని మీరు డీప్ ఫ్రై చేయాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఓకే చూడండి, ఇంకా మన కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఫస్ట్ తీసుకున్నవన్నీ నేను చేసేసాను. నెక్స్ట్ మిగతావన్నీ కూడా ఒక టూ టైమ్స్ చేసుకొని మళ్ళీ కాల్చి ఇలా మొత్తంగా అయితే చూసేయండి. ఇన్ని చేసేసాను. నాకు forty six or forty seven అయితే వచ్చేసాయి కజ్జికాయలు నేను తీసుకున్న బౌల్ మెజర్మెంట్కి. ఓకేనా? ఎలా ఉంది వీడియో? చాలా ఈజీగా ఉంది కదా. ఇంతసేపు మీరు లైక్ చేయకుండా వీడియో చూశారు అని అంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి అండ్ అలానే ఒక మంచి కామెంట్ అయితే చేయండి. నేను ఈ ఫెస్టివల్కి అయితే కజ్జికాయలు చేశాను. చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను అనుకుంటున్నాను. చూడండి, ఇలా లేయర్ అనేది గుల్ల గుల్లగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇక్కడ నేను వీటిని తుంచి చూపిస్తున్నాను. చూడండి లోపల ఎంత బాగుంది అంటే స్టఫింగ్ జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.